హలో నర్సిరావు గారు ఎవడది మేము నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీలోవులు పెట్టి వచ్చారు అటుగా ఎవడు ఎవడన్నా యూస్ లెస్టలో అర్థమైందిలేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుడిలోకి వెళ్దామని అన్న గుళ్ళో కాకపోతే ఏం సినిమా చూడడానికి వచ్చా యూస్లెస్ ఏంటది పూజారు గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి ఎమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కడుమి అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా చేయి ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని ఆ గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నువ్వు అవహరించు చదువు బాగా వంట పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామరామ కృష్ణుడు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ కళ్ళు రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది నోరు మరియు ఎక్కువగా తిరగక పేగలు దూరిపోతే హైదరాబాద్లో ఫ్లయింగ్ కేస్ ఇచ్చావు ఒకటి ఎంత ముద్దు వచ్చానా అసలు ఫ్లైయింగ్ కేస్ ఎందుకు ఇస్తారా తెలుసా ముద్దు ఆడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీకు గా ఉంటుందని దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముందు ఏమి కదా చెవి తిరిగింది మేము ఎలా అరిచావు ఏదో కుట్టినట్టుంటేనుంటుంది ఉంటుంది చంబాల వచ్చేస్తాను మనసు ఇక్కడ దేవుడు లగ్నం చేయి అడు నన్ను అది గుట్టినట్టుంది పుషన్ అమ్మవారు అనుగ్రహించినట్టుంది పద పద రూపా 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 ఎవరు ఎవరు నేను పిలిచింది తెలియదు నన్ను ఎవరు మగ విధా గుంతులాగే ఉంది అది ఇటు రూపా రూపా ఎందుకు అస్తమానం ఎవడో నిన్నే పిలుస్తున్నాడు వీడా కాదు మరి ఆ గొంతు ఆ గొంతు గారికి నీకు సంబంధం ఏమిటి ఎలా నుంచి జరుగుతోంది భాగవతం అసలు నువ్వు గుడికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతు కానీ కలుసుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు అలా తిరుగుతున్నావు ముద్దు ముక్కు ఏంటి మా చుట్టూ ముక్కు మొక్కు మొక్కు అయిపోయి శ్రీచక్రం చెప్పవేమే తల్లి క్షమించు తల్లి ఒక్కసారి కాదు మూడు సార్లు మునుగే రూపాను నేను మా నాన్న నన్ను చెప్పేస్తాడు ప్లీజ్ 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 రూపా పోనీ ముగిపోయిందాయిపోయింది అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ వెళ్ళావు మెడ కొలిసేమిటి అవును హైదరాబాద్లో పోయించింది ఇక్కడికి ఎలా వచ్చింది ఆ చేతిగా గాజులేది ఇట్లా కొలిసి మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఇగో ఈసారి మునిగించేలు చాలు నేను మూడు సార్లు మునిగితే గానీ మొక్కుతేరదు మునుగు ఇంతసేపు లోపల కొడుతున్నావా ఒకటి మళ్ళీ గాజులు వచ్చాయి కన్నతనే ఫూల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన కలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేం పోగొట్టు చచ్చి అవి చూసే స్థలం తెలియవా మునకలన్నీ అయిపోయాయి కదా పద ఇంకా మూడు సార్లు మునుగుతాను అన్నా చచ్చేవలే పద

అబ్బా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తా అవునమ్మా ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరు తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని సర్దు వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమే తాళాలు జాగ్రత్తమ్మా జాగ్రత్త మీనాక్షి అత్త మందరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను

మీనాక్షి ఆ స్టోర్ రూమ్ కి తనంతటి వెళ్ళిందా ఎవరి అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతట తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనక డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా ఎరా మా అక్క నీ మీద పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అదే అదే తప్ప అమ్మ గారు బయట యితో కొడితే వెనకాలి కదా తగలాలి ఎందుకు బలి అసలు నువ్వు ఎందుకున్నారా రూమ్ లో అది టూల్ కిట్ కోసం రూమ్ లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్ లో ఎందుకుంది కార్లో అది పోయిందండి ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పద గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఇది అత్తయ్య గారి లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించుకని చెయ్యిరా ఇది అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తారా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావు ఇంకెవరు చేయించారు

మామే వెంటనే వెండి పనుల నుంచి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను మళ్ళీ కనిపించాము నా చేతలోనే చేస్తావు తీసుకెళ్ళా జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది కళ్ళు పోతాయి రా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం ఈ అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్ గా ఉన్నావేంటా అని రే నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు రా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలరా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాలా ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఎక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు ఈ నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలు అంటే నాకు ఇష్టం లేదు ఇవే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ ఏమవుతుంది ఇదిగోండి తొందరగా ఏయ్ స్కూల్ మానేసివా వెళ్తున్నా నాన్నా నాన్నా మీ ఫైల్స్ ఇచ్చి రావచ్చు కదా ప్రతి కదా డైరెక్షన్ వాయ్ గారు మీకు కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా శురామచంద్రా ఆలస్యనైపోతోంది నాన్నా ఈరోజే ఆఫీస్కి సెలవు పెట్టండి నీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంట రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి ప పదా ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కుసూటి మనిషి దేనికి ఎవరికీ భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది వచ్చాయి నా ప్రేమ ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి లేదు ఈ చాదత్తపు మనుషుల నుండి ప్రేమరాహిత సమాచ నుండి సంఖ్యలు తెంచుకునిరా నీ కోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చెప్పడానికైనా సిద్ధంగా పెద్దోళ్ళున్నారే ఈ ప్రేమను ఎప్పటికీ అర్థం చేసుకోలేరు గీత రా గీత రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్ప తోటలో పొడుగా నా కూతురులో ఇంత ధైర్యాన్ని ఊరిపోసిన క్యారెక్టర్ ఉన్న కుర్రాడి నాకు అలుడుగా కావడం కన్నా అదృష్టం ఏముంటుందమ్మా